Hi viewers, welcome to our channel. కొన్ని అద్భుతమైన పాటలు పాడి ఎంతోమంది హృదయాల్ని సొంతం చేసుకున్న బ్యూటిఫుల్ సింగర్ గీతా మాధురి కేవలం సినిమా పాటలే కాకుండా సినీ రంగంలో కొన్ని అద్భుతమైన రియాలిటీ షోలో కూడా నటించారు ఈమె. ఇకపోతే గీతా మాధురి నటుడు నందుని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే వీరిద్దరికీ ఒక పాప కూడా ఉన్నారు. ఇక ఈ పాప పేరు ద్రాక్షాయణి ప్రకృతి. అయితే ఇకపోతే వీరికి మరొక బేబీ కూడా పుట్టబోతున్నారు. త్వరలోనే వీరిరువురు కూడా మరొక బిడ్డని జన్మనిస్తున్న సంగతి స్వయంగా గీతామాధురినే తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా కొన్ని ఫోటోల్ని షేర్ చేస్తూ గీతామాధురి ఈ విషయాన్ని వెల్లడించారు. అంతేకాదు, ఈరోజే జరిగిన శ్రీమంతానికి సంబంధించి కొన్ని ఫోటోలను కూడా గీతామాధురి తన ఇన్స్టాగ్రామ్ ఫోటోల ద్వారా షేర్ చేశారు. ఇక ఈ ఫోటోలను చూసిన నేటి జనులందరూ కూడా నా కంగ్రాట్స్ను తెలియజేస్తున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గీతా మాధురి షేర్ చేసిన ఈ ఫోటోలను మీరు కూడా ఒక లుక్ వేసేసేయండి.